వైఎస్ఆర్ చేయూత ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అధికారులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన సోదరీమణులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపు ఇంతమంది మహిళలు ఉన్నప్పుడు మనం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకోక తప్పదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పదే పదే చెప్పేవాళ్ళు, ఎలాంటి పెద్ద పెద్ద బహిరంగ సభల్లో కూడా, నా అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వు కనిపిస్తే ఈ రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుందని చెప్పడం జరిగేది. ఎందుకంటే మహిళలు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో వారు పురుషులతో సమానంగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుంది అని నమ్మిన వ్యక్తి. ఆ రోజు నిజంగా ప్రతి మహిళ కూడా బాగుండాలని ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలు ఎప్పుడూ కూడా వారు చిన్న వయసులో తల్లిదండ్రులపై ఆధారపడతారు, వివాహమైన తర్వాత భర్తలపై ఆధారపడతారు, వృద్ధాప్యంలో బిడ్డలపై ఆధారపడతారు. ఎందుకంటే ప్రతి మహిళ కూడా సమాజంగా ఎదగాలి, ఆర్థికంగా పురుషులతో సమానంగా ఉండాలి అని ఆ రోజుల్లో ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆ రోజు మహిళల పేరుతో ఇచ్చి గౌరవించిన వ్యక్తి. ఒక డ్వాక్రా రుణాలు కావచ్చు, ఒక ఇంటి పట్టా కావచ్చు, ఒక వ్యవసాయ పట్టా కావచ్చు, అన్ని పేరుతో ఇచ్చి ఈ సమాజంలో మహిళలకు గౌరవం పెంచిన వ్యక్తి ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. నిజంగా ఆయన కుమారుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాన్నగారు ఒక అడుగు వేస్తే నేను 2 అడుగులు ముందుకేస్తాను, ప్రతి మహిళ కూడా సంతోషంగా ఉండాలి, అన్ని రంగాల్లో మహిళలు ముందుకు తీసుకుపోవాలి అని ఆ రోజుల్లో ఆలోచన చేయడం జరిగింది. ఆ రోజు నిజంగా దాదాపు సుదీర్ఘ పాదయాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పాదయాత్రలో కూడా అన్ని ఆలోచన చేశాడు. మహిళలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, వృద్ధులకు ఏమున్నాయి, యువతకు ఏముంది, విద్యార్థులకని ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలనే ఆలోచనతో దాదాపు ఆయన ఆ రోజుల్లో నవరత్నాలని 9 ప్రకటించడం జరిగింది. నిజంగా ఈ నవరత్నాలు అనేటి కేవలం ఏదో ఒక గ్రంథం బుక్ లాంటి కాదు, కేవలం 2 పేజీలు మాత్రమే మీ అందరి చలవతో నేను అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు, 600 హామీలు ఇచ్చాడు. పెద్ద ఒక గ్రంథం లాంటి మేనిఫెస్టో విడుదల చేశాడు. ఆయన అధికారంలోకి వచ్చాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చే దాఖలాలు లేవు. అలా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చాడు. ఏదైనా ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి కావచ్చు, ఒక పార్టీ అధ్యక్షుడు కావచ్చు, ఏదైనా ఎన్నికలకు ముందు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే నా 5 సంవత్సరాల కాలంలో అవన్నీ పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ మీ అందరి చలవతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 2 సంవత్సరాల్లోనే ఇచ్చిన 100కి 100% హామీలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసిన ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. నిజంగా ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. మనం ఈ రాష్ట్రం విడిపోయాం. విడిపోయి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా నేను ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని దాదాపు 126 సార్లు బటన్ నొక్కి ఈరోజు మహిళల పేరుతో ఎన్నో అకౌంట్లలో ఎలాంటి అవినీతి లేకుండా నేరుగా మీ అకౌంట్లో జమ చేయడం జరిగింది. నిజంగా ఒకటి ఆలోచన చేయండి. గతంలో ఏదైనా ఒకటి కావాలంటే ఎంతో కొంత లంచం ఇవ్వక తప్పదు. ఆ రోజుల్లో ఏదో నాయకుడిని పట్టుకోక తప్పదు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. నేరుగా ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కడం, ఇక్కడ మీ అకౌంట్.